గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బర్స్ తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను మరిన్ని వివరాలకు సంప్రదించండి ట్రిపుల్ సెవెన్ వన్ జీరో ట్రిపుల్ సెవెన్ టూ జీరో రెడ్డి జిల్లాలో ఇంధ్ర మహిళా శక్తి మరియు నమో డ్రోన్ డీటీ స్కీమ్ కింద మనము యాభై రెండు మంది మహిళలకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది డ్రోన్ ఆపరేషన్స్ మీద సో ఈ డ్రోన్ ఆపరేషన్స్ చేయడం వల్ల ప్రతి మహిళకు కూడా అంటే ఎకరానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అలానే ఎకరం స్ప్రేయింగ్ చేయడానికి పది నిమిషాల్లో స్ప్రేయింగ్ చేయగలుగుతారు మొత్తం నెలకు ఇరవై వేల వరకు కూడా వీరికి ప్రాఫిట్ వచ్చే విధంగా కూడా ఈ డ్రోన్ ఆపరేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమము మనము ఫస్ట్ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ట్రైనింగ్ అనేది ఇచ్చాము ఇప్పుడు డ్రోన్ ఇది అది మరియు మహిళా శక్తి కింద వీరికి డ్రోన్స్ కూడా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా కూడా మేము ఫ్లాభవిస్తాము గౌరవ మంత్రి గారు సంగారెడ్డి జిల్లాలో మనం తీసుకున్న ఇనిషియేటివ్ మహిళలు డ్రోన్ వారియర్స్గా స్కై వారియర్స్ గా చెప్పడం చాలా ఆనందంగా ఉంది మహిళలందరూ డిఆర్డీఏ డిపార్ట్మెంట్ బస్ సిబ్బంది అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు చాలా ఎంకరేజింగ్ గా కూడా ఉంది మహిళలు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు ఈ డ్రోన్ ఆపరేషన్స్ ని సక్సెస్ చేయడానికి వారికి పూర్తి సహకారం అందించడానికి జిల్లా యంత్రాంగం కూడా ముందు ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్